సుప్రీంకోర్టు ఎక్కడ నీకు ఏది చెప్పాడు? సుప్రీంకోర్టులో చంద్రబాబుకు భారీ ఊరట అని ఎక్కడ ఊరట ఇచ్చారు? ఏ రకమైనటువంటి ఊరట ఇచ్చారు? ఏమి నీకు ఊరట లభించింది అంటే నిన్ను అరెస్ట్ చేయడం సక్రమం అన్నారు, నిన్ను రిమాండ్కి పంపించడం సక్రమం అన్నారు, తప్పు జరిగిందన్నారు, నేర తీవ్రత ఉందన్నారు. కేవలం 17A అనేటువంటిది సాంకేతికంగా ఉండేటువంటి దాని మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారు తప్ప చంద్రబాబును అరెస్ట్ చేయడంలో కానీ, చంద్రబాబు నాయుడు మీద విచారణ జరగడంలో కానీ, లేదు చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడలేదు కానీ ఎక్కడ ఏ కోర్టు చెప్పలేదు, సుప్రీంకోర్టే చెప్పలేదే. అటువంటిది నువ్వు నాకు క్లీన్ చిట్ ఇచ్చారు. రకరకాలైనటువంటి మాటలు నిన్ను నువ్వు మాట్లాడుకుంటున్నావు తప్ప, నీకు నువ్వు ఊరట కలిగించుకుంటున్నావు తప్ప, ప్రజల్లో నాకు ఊరట కలిగిందని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు తప్ప నీకు ఎక్కడ ఊరట కలిగింది? కాబట్టి ఈరోజు ఉన్నటువంటి స్కిల్డ్ కుంభకోణం ఉంది. ఎస్, ఏది కోరుకుంటావో కోరుకో. రాజకీయాల్లోకి రాకముందు నీ పరిస్థితి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి విధానం, వీటి మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావా? లేదు స్కిల్డ్ కుంభకోణం మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? ఔటర్ రింగ్ రోడ్డు మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? దేని మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావో చెప్పి నీ పాతివ్రత్యాన్ని నిరూపించుకో. ఎన్ని రకాలుగా ఏ రోజైనా నీ జీవితంలో నీ బ్రతుక్కి ఒంటరిగా రాజకీయాల్లో పోటీ చేసి గెలిచినటువంటి నేపథ్యంలో ఈరోజు చెప్తున్నావు నాకు విశేషమైనటువంటి ప్రజాదరణ ఉందన్నావు. అంత విశేషమైనటువంటి ప్రజాదరణ నీకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది, నాకు విశేషమైనటువంటిది ఉంది అంటే అంత ప్రతిభ ఉంటే నీకు ఈరోజు ఎందుకు మీకు బాజాబాజంత్రులు అందరూ దేనికి పక్కన ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళందరం కలిసి పోటీ చేస్తాం, ఇంకా ఎవరన్నా ఉంటే రాండి కలుపుకుంటానని చెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది నీకు? నువ్వు బలహీనుడు కాబట్టి, అసమర్థుడు కాబట్టి, అవినీతిపరుడు కాబట్టి, ఆశ్రిత పక్షపాతంతో రాష్ట్రాన్ని పరిపాలించావు కాబట్టి, ఈరోజు నీకు ఆ ధైర్యం లేదు కాబట్టి, ఒంటరిగా పోటీ చేసేటువంటి ధైర్యం లేదు కాబట్టి, ప్రజలు అండలేరు కాబట్టి నువ్వు ఏదో రా కదలరా అని మీటింగ్ పెడితే బుద్ధి సిగ్గు ఉన్నవాడైతే అక్కడికి వెళ్ళి చూస్తే జనాలు మాకు అక్కడే ఆ ప్రాంగణంలోనే విలేచిపోయి మాకు డబ్బులు ఇస్తే మేము పోతాం, ఎందుకు మమ్మల్ని ఎంతసేపు నిలబెట్టారు, మాకు పేమెంట్ ఇవ్వకుండా అని చెప్పి గొడవ చేస్తే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి నువ్వు ఇవన్నీ నేనే తెచ్చా, వ్యవసాయం నేనే చేశా, పరిశ్రమలన్నీ నా వల్ల వచ్చాయి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, నేను వేల కోట్ల లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చా, లక్షల మందికి ఉద్యోగాలు. నువ్వు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తెస్తే లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే ఎందుకు నిన్ను చెప్పుతో కొట్టి పంపించారు జనం? ఎందుకు పంపించారు? ఎందుకు 23 స్థానాలు వచ్చాయి? ఎందుకు నువ్వు మరలా గెలవలేకపోయావు? అంత దారుణంగా ఎందుకు ఓడిపోయావు నువ్వు? ముగ్గురు ఎంపీలు 23 ఎమ్మెల్యేలతో. కారణం జరిగినటువంటి లోపాలు, నువ్వు చేసినటువంటి విధానం, నీ పరిపాలన తీరు చూస్తే ప్రజలు నిన్ను ఏసడించుకున్నారు, అసహించుకున్నారు, పనికిరావు అనుకున్నారు, తరిమేశారు. దాన్ని నిన్ను ఎందుకు తరిమేశారు అనేది మాట్లాడకుండా వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరిని ఎవరు దొరికితే వాళ్ళ మీద విమర్శించడం పోని నీ అంత నీతివంతుడు నిజాయితీవంతుడు అని నువ్వు అనుకునే దానికి నీ అంతటి నువ్వు అనుకోవాలి. కానీ నీకు ఎవడన్నా సర్టిఫికేట్ ఇచ్చారా? ఏదో ఇప్పుడు ఏదైనా సరే రకరకాలైనటువంటి చెప్తున్నావు. నీ జీవితంలో ఒక్కటైనా స్వతహాగా ఇదిగో నేను ఇది ప్రజలకు ఇస్తాను అని చెప్పినటువంటి సందర్భం ఎప్పుడైనా ఉందా? ఒక్క సంక్షేమ పథకం, నీ మార్కు సంక్షేమ పథకం, చంద్రబాబు నాయుడు మార్కు సంక్షేమ పథకం ఇదని చెప్పడానికి ఏదన్నా ఉందా? ఏది ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇచ్చాడు అమ్మఒడికి, నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇచ్చాడు YSR Rythu Bharosa, నేను 20,000 ఇస్తా. అక్కడ కర్ణాటకలో మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు, తెలంగాణలో ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించాడు, నేను కల్పిస్తా. నీ స్వతహాగా నీ తెలివితేటలు, నీ బుర్ర ఏ రోజైనా ఉపయోగించి రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రాష్ట్రంలో ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ఆలోచన చేసి వాటికి అనుగుణంగా ఇదిగో నేను ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నా, ఈ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చెప్పాడు, ఎంత సమర్థవంతంగా వాటిని అమలు చేశాడు, నీ హయాంలో నువ్వు ఎన్ని చెప్పావు, నువ్వు ఎన్ని అమలు చేసావు అనేటువంటి దాని మీద చర్చకు వస్తావంటే దాని గురించి మాట్లాడు. నేను బ్రహ్మాండంగా చేశా, బ్రహ్మాండంగా చేశా, బ్రహ్మాండంగా చేస్తే ఎందుకు నువ్వు ఓడిపోయావు, ఎందుకు నిన్ను తరిమి కొట్టారు అనేటువంటి దానికి సమాధానం చెప్పలేవు. చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి 600 మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు ఎన్ని చేశాడో చెప్పమంటే 1, 2 కూడా అమలు కాలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మిగిలిపోయిన ఏదన్నా ఉంటే 1, 2 గురించి చంద్రబాబు మాట్లాడుతున్నాడు. ఎంత నీతిహీనుడు చంద్రబాబు. 600 హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు తాను 1, 2 హామీలు కూడా అమలు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అన్నీ అమలు చేస్తే అమలు కానటువంటి 1, 2 హామీల గురించి ఏదో హామీ ఇచ్చాము, అప్పుడు ఇచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పాడు, వాటి గురించి వివరించాడు, ఏ కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నాం. అందుకే మేము ఇప్పుడు 100% అని చెప్పలేదే, 99% చేసాం, సంక్షేమ పథకాలు అన్నీ చెప్పినటువంటి విధంగా అందించామని. కాబట్టి ఎంతసేపటికి చంద్రబాబుకి తాను ఎగ్గొట్టిపోయినటువంటిది కనిపించడంలే. చెప్పు, ఇది కూడా చెప్పు, ఇదిగో నేను 600 హామీలు ఇచ్చా, 6 కూడా అమలు చేయలేకపోయా. కాబట్టి మేము కోరుకునేది నువ్వు చేసుకున్నటువంటివి చేసుకో. ఎన్నికలు వచ్చాయి, ఎట్టా మరలా రేపు ప్రజలు తీర్పు చెప్తారు. నువ్వు దాని గురించి ఎన్నికల సభగా మార్చుకోగానే వచ్చిన వాయిన్ని విపరీతమైనటువంటి వ్యాఖ్యలు, చెప్పకూడనటువంటివి, ఒక ముఖ్యమంత్రి మీద మాట్లాడకూడనటువంటిది. ఒక రాజ్యాంగ వ్యవస్థలో పనిచేసేటప్పుడు హుందాగా వ్యవహరించాలా? అవన్నీ మర్చిపోయి ఏదో రకరకాలుగా నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఎట్టుందంటే నీకు అధికారం కోల్పోయిందనేటువంటి బాధ, అధికారం పోయిందనేటువంటి దుగ్ధ కనపడుతుంది తప్ప మరలా అధికారం వస్తుందో లేదో అనేటువంటి ఆతృత, ఆవేదన, ఆవేశంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా మాటలతో దాడి చేయాలనేటువంటి లక్ష్యంగా నువ్వు మాట్లాడుతున్నావు, పనిచేస్తున్నావు తప్ప ఎక్కడా కూడా నీ మాటలకు సంబంధించి జనం నిన్ను మాటలు వినడానికి కూడా ఇష్టపడలేదు, జనం నిన్ను ఆలకించడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే చంద్రబాబు అంటే మోసానికి మరో రూపం చంద్రబాబు అనేటువంటిది అర్థమైపోయింది. అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నిన్ను మాట్లాడేదానికి విశ్వసించే దాంట్లో ప్రజలు లేరు.